ఇంటింటికి రాబోయే janasena టీడీపీ ప్రభుత్వం కార్యక్రమం ఈరోజు 42వ డివిజన్లో మరి 400 350 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్స్ దగ్గర చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ప్రజలు ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది, మురుగు సమస్య ఉంది, అదేవిధంగా చెత్తను కూడా సరిగ్గా సేకరించట్లేదు అనేటువంటి స్థానిక సమస్యలను కూడా తెలియజేయడంతో పాటుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఉపాధి అవకాశాలు దెబ్బతిన్నాయి, ఉద్యోగాలు రావట్లా, ఎక్కడ చూసినా కూడా అరాచకం అన్యాయమే రాజ్యం వెళ్తుంది. ఈసారి కులం మతం ఏమీ చూడకుండా janasena టీడీపీకి మా సంపూర్ణ మద్దతు ఇస్తామని మహిళలు బయటకు వచ్చి పెద్ద ఎత్తున చెప్పడాన్ని మా సంకేతంగా మేమైతే చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పాలనలో అష్టకష్టాలు పడ్డామని, ఈ రాక్షస పాలన నుంచి విముక్తి కలగాలంటే ఖచ్చితంగా pawan kalyan గారికి, chandrababu naidu గారికి మద్దతు ఇవ్వాలని ప్రజలు ఇప్పటికే పూర్తిగా ఫిక్స్ అయిపోయినటువంటి వాస్తవం ప్రతిరోజు పర్యటనలో మాకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏదైతే సింబల్ ఉందో ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి చెత్త బుట్టలో వేసేందుకు కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచి అయితే తెలంగాణ లేకపోతే బెంగళూరు వెళ్ళిపోయి రాబోయే 10 ఏళ్ళు 15 ఏళ్ళు హాయిగా విశ్రాంతి తీసుకోవడానికి కూడా సిద్ధం అవ్వాలి. ఎందుకంటే రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో janasena టీడీపీ కూటమి 160 అసెంబ్లీ 25 జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తితేనే భయపడే పరిస్థితులు ప్రజల్లో కలిగిందంటే ఈ పాలన ఎంత చండాలంగా ఉందో, ఎంత దుర్మార్గంగా ఉందో, ఎంత రాక్షసంగా ఉందో మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఈయన 3 రాజధానుల పేర్లతో ఎక్కడైనా 3 ఇటుకరాళ్ళని వేసారా? సమాధానం చెప్పమనండి. 3 ఇటుకరాళ్ళు వేశారా 3 రాజధానుల పేరుతో? ప్రాంతాల మధ్య ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకే 3 రాజధానులు అన్నారు. కానీ కనీసం 3 ఇటుకరాళ్ళు కూడా పేర్చినటువంటి ఈ పనికిమాలిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపలేరని ప్రజలు ఫిక్స్ అయ్యారు. ఫ్యాన్ రెక్కలు ఎరగొడతారు, శాశ్వత సమాధి కట్టిన ఆశ్చర్యపోక్కర్లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా రాప్తాడు సభలో కూడా ఇష్టానుసారం మాట్లాడారు. వైసీపీ ఎన్నికల గుర్తు ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి చెత్తబుట్టలో వేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఆయన నాలిక మడతబడి తేడా మాట్లాడారు. ప్రజలు pawan kalyan గారితో, Chandrababu గారితో సింక్ అయ్యి రాబోయే అసెంబ్లీలో ఎన్నికల్లో గెలిపించడానికి సిద్ధమయ్యారు. అదే మాట చెప్తా ఉన్నాం. 160 అసెంబ్లీ, 25 పార్లమెంట్ janasena టీడీపీ కూటమి ఉంది. ప్రజలు pawan kalyan గారితో, ప్రజలు chandrababu naidu గారితో సింక్ అయి ఉన్నారు. ఖచ్చితంగా గ్లాస్కి, సైకిల్కి ఓటేసి గెలిపిస్తారు. వైసీపీ ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి చెత్తబుట్టలు వేస్తారని కూడా తెలియజేస్తా ఉన్నా. రేపు మాట్లాడదాం.